ఓం అండి. యద్వర్చో హిరణ్యస్య యద్వా వర్చో గవాముత సత్యస్య బ్రహ్మణో వర్చస్తేన మాసం సృజామసి. ఏ విధంగా అయితే బంగారులో అంటే స్వర్ణంలో వర్చస్సు అంటే కాంతులైనతనం, అలాగే రమణీయత్వం చాలా అందంగా చూడడానికి ఆర్నమెంట్ అందుకే కదా తయారైంది. ఆ విధంగా అంటే చాలా బాగా ఉపయోగపడేట్టు, మనుషులందరూ వాడుకునేటట్టు, కావాలని వెంపార్లాడేటట్టు అంత అందంగా ఉండాలని. అలాగే ఆవులు పరువులకు ఉపయోగపడతాయి కదా, పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, అలాగే గోమూత్రం నుంచి గో ఆర్కు, అలాగే గో పంచకాలు, అట్లా ఐదు పంచకాలు, మళ్ళీ భస్మం కూడా వస్తుంది కదా. సో ఆవు పేడ నుంచి ఇదే విధంగా అంటే ఆవు పరులకు ఉపయోగపడుతుంది ఏ విధంగా. అలాగే వేదంలోని సత్యము, బ్రాహ్మణులోని సత్యము, అది ఆ విధంగా మనము పరులకు ఉపయోగపడాలి. ఆవులాగా అలాగే బంగారులాగా వెలుగొందాలి, ఆవుల్లాగా పరులకు ఉపయోగపడాలి. సత్యం, వేదంలోని సత్యము తెలుసుకొని జీవించాలి. బ్రాహ్మణులోని సత్యము అంటే ఆయన ఉద్యోగంలోని సత్యం, పరమాత్మ కొరకు స్తుతిని, అలాగే పరమాత్మ కొరకు ఆ నిత్యము ఉపాసకులుగా ఉంటూ ఏ విధంగా అయితే వాళ్ళు జీవిస్తున్నారో అటువంటి జీవనాన్ని మనుషులు కలిగి ఉండాలని సామవేదం చెప్తుంది. ఈ మంత్రము సామవేదంలో నుంచి వచ్చింది. సో ఈ మంత్రం గనక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ వీలైనంత ఎక్కువ మందికి పంపించండి. మనుషులు ఏ విధంగా జీవించాలి అని చెప్తుంది కదా మనకి సామవేదము. సామవేదంలోని మంత్రాల్లో కొన్ని యోగాకు సంబంధించింది, అలాగే మనుషులు ఏ విధంగా జీవించాలి. సామవేదం అంటే నేనే అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. నేనే అంటే ఇక్కడ ఈశ్వరుడు తనను తాను వ్యక్తపరుచుకున్న సమయంలో భగవద్గీతలో ఆ సందర్భంలో వేదానం సామవేదోస్మి అని చెప్పారు కదా. ఆ యొక్క సామవేదంలోని చాలా ముఖ్యమైన మంత్రాలని మనము తెలుసుకుంటూ ఉంటాము. ఇప్పుడు గనక ఈ మంత్రం గనక మీకు నచ్చితే వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇంకొకసారి చెప్తున్నాను చూడండి. యద్వర్చో హిరణ్యస్య యద్వావర్చో గవాముత సత్యస్య బ్రహ్మణో వర్చస్తేన మాసం సృజామసి. మాసం సృజామసి అంటే మనుషులు వర్చస్సు, అటువంటి వర్చస్సుని కలిగి ఉండాలి. వేదము బ్రాహ్మణ బ్రాహ్మణతత్వం అంటే జ్ఞానం అని ఇక్కడ ఇక్కడ అర్థమైంది కదా. బ్రాహ్మణతత్వం అంటే జ్ఞానము, వేదంలోని సత్యము, అలాగే ఆవుల్లోని పరోపకార తత్వము, బంగారులోని రమణీయత్వము, అందము, అలాగే కాంతులీనతనం. Right, thank you very much అండి. ఓం నమః శివాయ.